ఈ వీడియో పోలీసు వాళ్ళకి మేధావులకి రాజకీయ నాయకులకి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు ఇంత పనికివాళ్ళ విధమును రాష్ట్రంలో నేను ఎక్కడా చూశాను దానికి తోడు పై అధికారు పోలీస్ అధికారులు కూడా పలుకుతారు అతను నా తోటకు పోతా చూస్తా అక్కడ చెట్లు ఉండవు లేదో అన్నాడు నేను ఆహ్వానిస్తాడా నీకు చీము నెత్తరంగోటు ఉంటే పుట్లూరు ఎల్లమునూరు మండలాల్లో అంటూ ఉంటే నీ ఎమ్మడితే నా తోటలో కాలు పెట్టి చూడమను దానికత నేను మళ్ళీ చెప్తాను రే నువ్వైనా సరే నీ కుటుంబ సభ్యులైనా సరే నాకు ఎమ్మెల్యే అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష అదే లేకపోతే నువ్వు ఇట్లాంటి కారు కూతులు కూసే ఇంట్లోంటి ఈడ్చుకొని పోయి మెట్టుతో మెట్టుతో కొట్టి తాడిపెత్త రౌండ్ అంతా తాడపత్రి బజార్లు ఎమ్మిడితో తిప్పుతా నిన్ను మటుకు ఏదో ఒక రోజు పోలీస్ అధికారులు నిన్ను వెనకేసుకొచ్చా నిన్ను ఏదో ఒక రోజు తాడిపెత్ర బజార్లల్లో చెప్పులతో కొట్టి ఊరేగిస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను మా పెద్దారెడ్డి మాటలు వింటే మీరు ఒకవేళ ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటది ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసింది వాస్తవమే నేను ఏది కూడా రికార్డు కానే పోతా రికార్డు లేకపోతే మాట్లాడినాం దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినాం అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు సరే ఆ సోలార్ సోలార్ని భయపడినావు భయపడించి నువ్వు తీసుకున్నావు ఆయన మాట్లాడే రోజు ఇది ఎక్కువ రామ్ చంద్రారెడ్డి ఆలూరు రెడ్డి కూర్చున్నాడు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు మీరే సాక్షులు ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు వాస్తవం చెప్తున్న రామ్ చంద్రెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లో బ్రహ్మాండంగా చేసినారు మమ్మల్ని స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు మంది ఉన్నారు రామచంద్రేటోళ్ళు అంటే మాకు గుణది ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక రాయ్ వేసినారు పక్కనే కూర్చున్నారు ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా పక్కన కూర్చున్నాడు ఏం మాట్లాడతాడు ఆయన ఆ భూమి విషయంలో మాట్లాడుతూ నా భూమిలో వచ్చి కాళ్ళు నువ్వు కానీ నీ బంధువులు కాని ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడంట నన్ను అది భాష అయింది ఎస్ పది రోజుల కింద మ మున్ మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు గుడిలో నీ నీ స్థలంలో చూడండి నీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు నీకు ఆసన్నమైంది నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టి ఆసన్నమైంది ఎప్పుడు వస్తావు రామ్ చంద్రెడ్డి టెక్ యజమాని నేనే శాశ్వలు ఎప్పుడు కొట్టిస్తారు మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా ఎప్పుడప్ప రామచంద్ర రెడ్డి గారు నువ్వు పక్కన కూర్చో నింటా అన్నావు ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చో నింటా అన్నారు నేనైతే ఇంట్లోనే ఉన్నా రా మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా దొంగతనం చేయలేదా భూములు ఆక్రమించుకోలేదా లేదని చెప్పి ఇప్పుడు ఏడు గంట అడికి మాట్లాడతావే ఈ పొద్దు మళ్ళీ వాటి మీదకి రావాలంట ఈ పొద్దునయనా మా వాళ్ళు పండగ చేసుకున్నారు నువ్వు ఈ ఇచ్చే సంవత్సరం మీద ఇప్పుడు పండగ చేసుకున్నారు యాటి గంటే అటు మాట్లాడతావు ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు ఆ రోజు ఏం చెప్పినావు నాకు ఇద్దరు మా ఇద్దరు మీ పెద్ద మీ చిల్లకొడుకు పర్వాలే ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు ఎవరైనా చేస్తారు తేడా నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాని ఇష్టమైనట్లు మాట్లాడి ఎక్కడాయా నువ్వు వాళ్ళు పంపి నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎప్పుడు మెడదో కొడతావా నేనేమో రెడీగా ఉన్నా కులం గురించి మాట్లాడినావు నాకు కులం లేదు నాకే తెలియదు నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది నువ్వు ఎస్సీ అనుకునే నన్ను ఇంకో దళితుడు అనుకునే పర్వాలే ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి రెడ్డి అంటే ఏంది అర్థము ఎక్కడ నాయనా రా నేనేమో రెడీగా ఉన్నా నువ్వు మెట్టతో కొట్టితే నేను ఈ దీనికి కూడా ఉన్నా టైర్ కింద పడాలి నన్నే ఆహా నువ్వేడబడతావురా బెడ్లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా మూడు వందల ఇరవై ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు పలికినావు వాడు కాని నిలబడితే నేను కానీ నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్టుండదు ఏటి అన్ని మాట్లాడతా నీకు చదువు లేదు సందే లేదు నాకు చెప్పి పెట్టినారా నేను పెట్టినొచ్చు తప్పే ఉంది పెట్టినచ్చు తప్పేం లేదు ఇది ఏమన్నా అర్థం కానీ అసలు ఇప్పుడు తిట్టాలంటూ నాకు ఒక విధవా నేను ఒక విధవ కరెక్టే నువ్వు నువ్వు రాయ్ బ్రహ్మాండం చేయి సారా ప్యాకెట్ చేయలే దేవుడి డబ్బులు ఎత్తుకపోలే నువ్వు అన్నవా ముప్పై వేలు ఇరవై వేలు తీసుకుని నేను ముప్పై వేలుగా అవునా కాదు నువ్వురా నువ్వురావురా చెడబుట్టినావరా ఇంట్లో నిజంగా చెడబుట్టినావు సూర్యుడు వాడు అనుకుంటే జరుగుతానే చేస్తాండా ఇదే మీ అన్న చేసింటే చేసిండో ఏంటి మాట్లాడతాను నేను హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ చదువులే సందలే తగ్గించుకో ఈ ప్రకల్పాలు తగ్గించుకో రమ్మండి కొడుకులు రమ్మను ఇప్పుడు మేమీ ఓన్ ఏమంటాం లేదా లీగల్గా ఉంటే అది ఇంట్లో లీగల్గా పోయినాము బంగారు పాత పెద్ద లీగల్గానే పోయినాము నాగిరెడ్డి గారి లీగల్గానే మీ నీళ్ళు మొత్తం గానే పోతాం మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు మళ్ళీ ఫ్రాడ్ చేసి రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినావు నువ్వు ఆడోళ్ళు వదిలిపెట్టలే కేసులో పెడతావు అబుద కొడుకునే కేసులో పెడతావి నేను దొంగనే నేను దొంగని కాదురా నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా రే పోలీసుని చైతన్యం ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినాయిరాడనారా మీ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు అదే జైల్లో ఉన్నారు కదా ఆడవా కదా నువ్వు మాట్లాడిన వాళ్ళే నువ్వు ఏదన్నా ఒక నెరవేర్చుకున్నావా ఇదంతా ఆగివే చేసినావు ఇదంతా ఆగివే చేసినావు రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎంత చూసి పెడతారు మన పీకలేదా నువ్వు చెప్పి ఇప్పుడు పీకలేదా మరి కొడుతున్నా వచ్చి ఇంట్లో ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నాయన్న నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలి ప్రజలు రానిరు నిన్ను అందరు బాగానే ఉన్నారు తిరుగుతున్నారే ఎవరు తిరగడం ఊర్లో నువ్వు దప్పనిచ్చే నువ్వు దప్పనిచ్చి రికార్డ్ రికార్డ్ కాదను చెప్పినా ఎప్పుడు వచ్చినా ఎవిడెన్స్ వస్తా నీ భార్య పేరుతో ఉంది నేను పెద్ద దాని మీద పట్టించుకోవాలి ఎందుకంటే కేసులు తీసి పెట్టదలుచుకోవాలి ఆడిపాపు మంచిది కాదు నువ్వంటే నీకు ఏదన్నా ఉంటుంది సంస్కారం ఉంటుంది కదా నీకు నువ్వు సంస్కారం ఈ మీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరం నువ్వు పద్నాలుగో తేదీ పోయి సూరపు ఇంటి పడతావా పడతావాడా వస్తావా నువ్వు ఊర్లో నన్ను అంటే ఇప్పుడు ఏందో బిడ్డతో బెట్టలతో అనే ఎందుకని మంచిగా డ్రై వేసుకుని నీకు అలవాట్లేదా డ్రై వేసుకోండి మా దూరం ఇప్పుడు కొట్టాలావు నువ్వు నన్ను వచ్చే మెట్లతో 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 నేను రావాల్సి పని లేదా ఏమో అంటారు చూడే తాజా దగ్గర వాళ్ళు ఏమో అంటారు చూడే తలారి ఏంటో అంటారు కదా పెట్టి కట్టుబడి నీ తోటలే మొన్న మూడు పీక్తే వద్దన్నే ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేనే నేను చూపిస్తాయని చూపిస్తారు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్ప మీ వచ్చినారు వచ్చినారో పీకినారో నేనేవో ఇంట్లో కాసుకోని ఉన్నా నువ్వు కొడుతున్నా ఇదిగో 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 మేధావులకు చెప్తున్నా పోలీసు వాళ్ళకి చెప్తున్నా ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా రా నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానివ్వద్దు మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈయన ఉన్నాడు కాబట్టి మేము గెలిచినాం రానివ్వద్దు జగన్ రెడ్డి ఏ ఊర్లో ఎవరిని వద్దంటారు ఈ చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటారు రామ్మాదారండి అన్నీ ఉన్నాయి ఇదంతా ఆక్యుపేడ్ ఇదంతా ఆక్యుపేడ్ డో జరిపెట్టు పడి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు దేని కాదు అడుగు పెట్టింది ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు బీకినాడు నువ్వు నిలబడు నీ మాట మీద నీ మాట మీద నిలబడు ప్రజలు వాళ్ళు పలకొద్దాం అయ్యా రామచంద్రారెడ్డి రమేష్ రెడ్డి మీరే సాచులు ఎప్పుడు కొట్టిస్తారు ఉన్ను మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు ఈరోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి పోయినాడు నేను మీ ఊరిలో మీ వాళ్ళం పంపిస్తే ఎట్లుంటుంది నీకు ఏమనుకుంటాను ఏమనుకుంటాడు నీ కొడుకు చెప్పు ఈరోజు సాయంత్రం పంపించమంటాం ఇంటి కాటికి చేయనులేట్లాడు పోయిన చేయకూడదు ఎవరు ప్రేమ ఉంది మమ్మల్ని వీటికి ఎదినామంటే మీ వల్లనే మీ చాలా మంది వల్ల మేము ఎదినాం రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా దయచేసి నువ్వే సాక్ష్యం ఎప్పుడు కొట్టారో కొట్టండి పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు చాలా ఉన్నాయి మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర ప్రతిదీ విత్ లీగల్ ఈరోజు మాట్లాడాల మేధావులు వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఇవద్దు విత్ ఎవిడెన్స్ అట్లా రోజు పూసుకురాదండి దయచేసి అందరికీ డేంజర్ సమాజానికి డేంజర్ மாட்டி நினர் சதுக்குனால முக்கல் உனய் அது கொண்டா கேஞ்சர் கொண்டவேட்ஸ் கேஜெட் அப்படி தெளிச்சது ஊருக்கு கொண்டா உண்ட నువ్వా మన్నడూరు మహేందర్ జీపీ నేను నేను కాలేజీలో అరవై తొమ్మిదికే ఫియట్ కార్లో పోయినా ఆ కాలంలో ఫియట్ కార్ అంటే గొప్ప ఏదో మాట్లాడు ఆ ఊరంట నువ్వేదో గా మాట్లాడినావో నేను డైరెక్ట్గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్ కానీ వద్దు నువ్వంటే బుద్ధి లేని కూడా మాట్లాడుతున్నావు నేను రెడ్డి కాదురా ఎస్ నేను రెడీ కాదు మా గారి నుంచి మాకే తెలియదు ఏంటి ఆ మాటలన్నీ నువ్వు నిలబెట్టుకోరా వచ్చి పీకినారు నువ్వు నిలబెట్టుకోరావాల రామచంద్రారెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఇద్దరు వచ్చి చూస్తూ ఉండాలన్న మెట్టలతో కొట్టాడు లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోటరు ఇద్దరు ఏం చేయాల పక్కన కూర్చున్నాగా మాట్లాడితే చెప్పండి నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుని పెద్ద మనిషివి పెట్టు చెప్పు ఊరి ఊరిని రైట్ రైట్మా నేను కాసుకొని ఉన్నా ఇంట్లో ఆడ దాక్కు నాకు గన్మెన్ కూడా లేరు టూ ప్లస్ టూ వస్తే కూడా వద్దండి నా కొడుకు కూడా లేరు టూ ప్లస్ టూ అవసరం లేదు మేము ప్రజల్లో ఉన్నాం మేధావాళ్ళకి చెప్తున్నా ఊరుగా ఇదే కావద్దండి పోలీస్ వాళ్ళు మేధావాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయాలి పార్టీలో ఎంతమంది ఎలక్షన్లో నిలబడాలి ఎంతమంది ఏమన్నా నేను రెడీగా ఉన్నాను వచ్చి మెట్లతో కొట్టాలా కొట్టించుకోలే నేను నీ శపథం నెరవేర్చుకో